కమలాపురంలో ఉండే కనకయ్య కచేరీలో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోయారు. వాడికి పాతికేళ్లు దాటినా ఇంకా పెళ్లి కాలేదు. వాడి దూరపు చుట్టం పాపాయమ్మ వాడింటికొచ్చింది. ఆమెను చూస్తూనే,
రారా పాపాయి పిన్ని, అలా గుమ్మంలోనే నిలబడిపోయావే, లోపలికి రా. నిన్ను చూసి అప్పుడే ఆరు నెలలు దాటిపోయింది తెలుసా? బొత్తిగా ఈ వైపుకు రావడమే మానేశావు.
నువ్వు చెప్పడం బావుందిరా బాబు. నా వయస్సు అరవై సంవత్సరాలు, నీ వయస్సు పాతిక. ఎవరు ఎవరింటికి వెళ్ళాలి? నువ్వు ఒంటరిగా చెయ్యి కాల్చుకుంటున్నావని ఏదో సంబంధం ఉందని తెలిసి నీకు చెప్పిపోదామని వచ్చాను.
పెళ్లి సంబంధమా? మరీ అంత తీరిగ్గా చెబుతావేంటి?
నీకు అన్నింటికీ తొందరే. విను చెప్తా. కావేటి నగరంలో ఉండే కామరాజుకి కనకమ్మ అనే ఒక కూతురుంది. ఆ అమ్మాయిది కొంచెం స్థూల శరీరం, పైగా గయ్యాళి గంప అని పేరు. నువ్వు ఆ గంప గయ్యాళితో వేగగలను అని అంటే ఆ సంబంధం మాట్లాడతాను. ఏమంటావ్? రెండు రోజులు ఆలోచించుకుని చెప్తావా?
నాకు పెళ్ళంటూ జరిగితే చాలు, గంపగయ్యాల్ని దారిలోకి తేగలిగే మొండితనం నాకుంది. నువ్వు అటువంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దు. నాకు పిల్లని ఇవ్వడానికి ఆ కామరాజు ఒప్పుకుంటే చాలు, అదే పదివేలు. నీ పుణ్యాన వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేసుకుని ఒక ఇంటివాడిని అవుతాను.
అయితే సరేరా కనకయ్య, రేపే ఆ కామరాజుతో మాట్లాడొస్తాను. పాపాయమ్మ మర్నాడే కావేటి నగరం కామరాజింటికి వెళ్ళి కనకయ్య గురించి అంతా మంచిగా చెప్పి ఆ పెళ్లి కుదిర్చింది. పది రోజుల్లో కామరాజు ఏదో గుళ్ళో కనకయ్యకి కనకమ్మకి పెళ్లి చేసేశాడు. ఆ పెళ్లి చేసిన పూజారి వాళ్లను దీవిస్తూ,
అతికినట్టుగా పేర్లు సరిపోయిన ఈ దంపతులు నిజంగా సీతారాముల్లా ఆదర్శ దంపతులు అవుతారు. ఈ పెళ్లి చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే ఆ పూజారి అనుకున్నట్లుగా కాక వాళ్ల కాపురం మొదటి రోజునుంచే ఉప్పు నిప్పులా సాగింది. కనకమ్మ గయ్యాళితనం ముందు కనకయ్య మొండితనం ఎందుకూ పనికిరాలేదు. ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడేది కాదు. వాళ్ళిద్దరూ గట్టిగా వాదించుకుంటూ దెబ్బలాడుకోవడం ఇరుగు పొరుగుకి చిరాగ్గా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి పడుకున్న మంచం కింద ఒక పిల్లి అరుపుతో నిద్రాభంగమయ్యింది కనకయ్యకు. అది మంచం కింద కూర్చొని మ్యావ్ మ్యావ్ అంటూ ఒక్కటే అరుపు. కనకయ్య లేవడానికి బద్దకించి,
షు షు ఎక్కడి నుంచి మా ఇంట్లోకి దూరావే దరిద్రపు కొట్టుదానా? మమ్మల్ని నిద్రపోనివ్వా? పో, హూ, కదులు.
పిల్లి ఒక అంగుళం కూడా పక్కకు జరగలేదు. అది ఇంకా గొంతు పెంచి అరవడం మొదలుపెట్టింది. దాని గోల భరించలేక కనకయ్య,
ఏమవు కుంభకర్ణుడి ముద్దుల చెల్లెలా, ఇంక నీకు మెలకు రాలేదా? ఆ పిల్లి అంతలా అరుస్తుంది కదే, రాత్రి పడుకునే ముందు కిటికీ తలుపులు అన్నీ మూయమంటే మూయవు కదా.
లే, లేచి వెళ్ళి ఆ పిల్లిని బయటకు తోలు.
కనకమ్మ గురక పెడుతూ నిద్రపోతోంది. ఉలకలేదు, పలకలేదు.
హో నా మొద్దుల పెళ్ళామా, చెప్తుంటే నీ కాదా, వెళ్ళి పిల్లిని బయటకు తరుము.
అర్ధరాత్రి వేళ ఏమిటి అంకమశివాలు? పాపం ఆ పిల్లి నీ గోలకి పడుకున్నది కాస్త లేచి కూర్చొని ఎలా అరుస్తుందో చూడు. ఆ పిల్లి అరుపు భరించలేకపోతే నువ్వే వెళ్ళి దాన్ని బయటకు తోలు. పిల్లి అరుపులకి పులి గాండ్రింపులకి చెడే నిద్ర కాదు నాది. వెళ్తే వెళ్ళి పిల్లిని తోలు, లేకపోతే కళ్ళు మూసుకొని పడుకో. ఇక ఆమెకు చెప్పి లాభం లేదని నిద్రకళ్లతోనే మంచం దిగాడు కనకయ్య. వాడు మూలన ఉన్న ఒక కర్ర చేతిలోకి తీసుకుని నేలమీద చప్పుడయ్యేలా కొడుతూ ఉష్ ఉష్ అంటూ పిల్లి వెంట పడ్డాడు. పిల్లి ఇల్లంతా వాణ్ణి పరిగెత్తించింది. దాని వెనక పరిగెత్తలేక ఆయాసపడుతున్న కనకయ్య పిల్లి ముందు గదిలోకి వెళ్ళగానే తను కూడా ఆ గదిలోకి వెళ్ళి చప్పున గది తలుపు మూశాడు. తర్వాత వీధి తలుపులు తీశాడు. పిల్లి చీకట్లోకి చూస్తూ కూర్చుంది.
ఇంకా మహారాణిలా ఇక్కడే కూర్చున్నావేం? తలుపు తీశాను కదా, పో బయటకు
అంటూ కర్రతో చప్పుడు చేశాడు. పిల్లి బయటకు పారిపోయింది. కనకయ్య వీధి తలుపు ముయ్యబోతూ ఉండగా ఇద్దరు మనుషులు లోపలికొచ్చారు. వాళ్లని చూసి తెల్లబోయి,
ఎవరు మీరు? ఈ సమయంలో వచ్చారేంటి? మా కనకం వైపు చుట్టాలా? అది ఇప్పుడు లేవదు. ముందు గదిలో రెండు చాపలు పరుస్తాను, పడుకోండి, తెల్లవారి మాట్లాడుకుందాం.
ఆ వచ్చిన వాళ్లలో ఒకడు కళ్ళు ఎర్రగా చేసి
మమ్మల్ని గుర్తుపట్టలేదా? ప్రతి బస్ స్టాండ్లోనూ రైల్వే స్టేషన్లో మా ఫోటోలు ఉంటాయి. బిళ్ళారంగాలం, ఇప్పుడు గుర్తుపట్టావా
అంటూ కనకయ్యను పక్కకు తోసి లోపలికొచ్చారు. వాళ్ల పేర్లు వింటూనే గుడ్లు తేలవేశాడు కనకయ్య. వాళ్ళు కరుడుగట్టిన నేరగాళ్లని ఊర్లో అందరూ చెప్పుకుంటూ ఉంటారు.
మీ మీరు మీరు నేను సరిగ్గా తలుపు తెరవగానే లోపలికి ఎలా వచ్చారు? ఈ సమయంలో నేను తలుపు తెరుస్తానని మీకు ఎలా తెలుసు?
వాళ్లలో పొట్టిగా ఉండే రంగా ఇలా అన్నాడు.
ఆ పిల్లిని కిటికీలోంచి లోపలికి పంపింది మేమే. నువ్వు దాన్ని బయటకు తోలతావని మాకు తెలుసు, అందుకే తలుపు దగ్గర కాపు వేసి ఉన్నాం. బాబాబు, మీకు పుణ్యం ఉంటుంది, నన్నేమి చేయకండి. మీ మనసులు వెన్న అని విన్నాను. దయచేసి కాసిన్ని మంచినీళ్లు తాగి వెళ్ళిపోండి.
పొడుగ్గా ఉండే బిల్ల పళ్ళు పటపటా కొరుకుతూ
ఇంత రాత్రివేళ కష్టపడి పిల్లిని పట్టి మీ ఇంట్లోకి వదిలి నీతో తలుపు తీయించి నువ్విచ్చిన మంచినీళ్లు తాగి నిన్ను ఆశీర్వదించి వెళ్ళడానికి వచ్చామని అనుకుంటున్నావా? ముందు నోరు మూసుకుని లోపలికి పదా
అంటూ తలుపులు మూసి తమ వెంట తెచ్చిన తాడుతో కనకయ్యని ఒక స్తంభానికి కట్టేశాడు.
తాడు పెద్దది తెచ్చారు కదా, మొత్తం తాడు నన్ను కట్టడానికే సరిపెట్టకండి. అవతల గదిలో నా పెళ్ళాం కనకం గాఢ నిద్రలో ఉంది. దాన్ని కూడా కట్టాలి కదా. దానిది అసలే బొద్దు శరీరం. <laughs> నేను ఆడవాళ్లను కంటి చూపుతోనే కట్టేయగలను. నా గురించి ఏమనుకుంటున్నావు? ఈ పక్క గదిలోనే కదా నీ పెళ్ళాం పడుకున్నది.
అంటూ బిల్లా కర్ర పెద్దగా చప్పుడు చేస్తూ పక్క గదిలోకి వెళ్ళాడు. కర్ర చప్పుడికి కనకమ్మ మంచం మీద కదులుతూ ఆ వచ్చింది కనకయ్య అనుకుని, నువ్వెక్కడ మగాడివయ్యా బాబు, పిల్లి కోనని అవతలకు తోలడానికి పులితో యుద్ధం చేసినంతసేపా? ఇక కర్ర చప్పుడు ఆపి వచ్చి పడుకో
నేను నీ మొగుడుని కాదు, గజ దొంగ బిళ్ళాని. నోరు మూసుకొని నాతో పాటు రా. ముందు గదిలో నీ మొగుడు వైభోగం చూద్దుగాని
అంటూ కనకమ్మ మెడమీద దుడ్డుకర్ర తాకించాడు. బిల్లా పేరు వినగానే నిద్రమత్తు వదిలిపోయింది కనకమ్మకి. ఆమె కుక్కిన పేనులా బిల్లా వెనకనే చిన్నగా నడుస్తూ ముందు గదిలోకొచ్చింది. ముందు గదిలో స్తంభానికి కట్టేయబడి ఉన్న మొగుణ్ణి చూస్తూనే, ఆహా, నేను ఎంతకాలంగానో చూడాలనుకుంటున్న అందమైన దృశ్యం, నేను చెయ్యాలనుకుంటున్న పని మీరు చేసి పుణ్యం కట్టుకున్నారు. ఈ రాత్రికి కట్లు విప్పకండి, నేను హాయిగా నిద్రపోతాను. కనకమ్మ మాటలు విని బిల్లా, రంగ ఇద్దరూ తెలబోయారు. ఆ మొగుడు పెళ్ళాలకి బొత్తిగా పడదని వాళ్ళకి అర్థమైపోయింది. మరింత సులువుగా తాము వచ్చిన పని నెరవేరుతుందని ఆనందపడిపోయారు వాళ్ళు.
నవ్వింది చాలు, పద. ఇంట్లో ఉన్న ఖరీదైన సామానంతా మూటకట్టు. కదులు.
అయ్యో కర్మ, ఈ ఇంట్లో విలువైన సామాన్లు కూడా ఉన్నాయంటారా? అన్నీ రేకు డబ్బాలు, సత్తుపళ్ళాలు. నా మొగుడు నిన్ననే జీతం డబ్బు మూట కట్టి తెచ్చి తలకింద పెట్టుకుని పడుకున్నాడు. తన జీతం ఎంతో నాకు ఇప్పటిదాకా చెప్పలేదు. బిల్లాగారు, మీరైనా ఆ మూట తీసుకొచ్చి డబ్బులు లెక్కపెట్టి మా ఆయన జీతం ఎంతో చెప్పండి, మీ మేలు మరవను. కనకయ్య పళ్ళు కొరుకుతూ,
నువ్వు పెళ్ళానివా పిశాచివా? జీతం డబ్బు అంతా దొంగల పాలు చేస్తావా? ఈ నెల అంతా పస్తు పడుకుంటే నీకు రోగం కుదురుతుందిలే. నీకు అటువంటి శాస్తి జరగాలి.
పస్తు పడుకునే కర్మ నాకేమీ పట్టలేదు. మళ్ళీ జీతం వచ్చేదాకా దర్జాగా మా పుట్టింట్లో గడిపి వస్తాను. ఇక్కడ మీరు పస్తులే పడుకుంటారో అడుక్కునే తింటారో మీ ఇష్టం. బిల్లా లోపల గదిలోకి వెళ్ళి కనకయ్య దిండు కింద ఉన్న జీతం డబ్బు సంచి పట్టుకొచ్చాడు. వాడు సంచి ఎగరేస్తూ,
చూడు చెల్లెమ్మా, ఈ సంచిలో చిల్లర జాస్తిగా కనిపిస్తోంది. కికారణ్యాల్లో కొండ గుహల్లో మా నివాసంలో తీరిగ్గా సంచి కుమ్మరించి డబ్బు ఎంత ఉందో లెక్క చూస్తాము. మళ్ళీ అమావాస్యకి ఈ వైపుకే దోపిడీకి వచ్చినప్పుడు నీ ఇంటి తలుపు తట్టి నిన్ను లేపి నీ ఆయన జీతం ఎంతో చెప్పి వెళ్తాను, సరేనా?
అలాగే అన్నయ్యా. చెల్లెమ్మా అంటూ వరుసలు కలిపావు. నాకు అన్నయ్య లేడు, ఆ లోటు తీరిపోయింది. అరే, ఉంగరం లేక నీ వేలు ఎంత బోసిగా కనిపిస్తోందో. ఆయన వేలికి మా పుట్టింటి వాళ్ళు పెట్టిన పగడపు ఉంగరం ఉంది. ఎప్పుడూ మా వాళ్లను ఆడిపోసుకునే ఆయనకి వాళ్ళిచ్చిన ఉంగరంతో పనేముంది? నీ వేలికి అది సరిగ్గా సరిపోతుంది, తీసి పెట్టుకో అన్నయ్యా.
వెంటనే బిల్లా కనకయ్య వేలి ఉంగరాన్ని ఊడపెరుక్కుని తన వేలికి పెట్టుకున్నాడు. కనకయ్య మొహంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. పాతికవేలు ఖరీదు చేసే ఉంగరాన్ని బిల్లా అమాంతం తీసేసుకోవడంతో కోపంలో ఊగిపోతూ కనకయ్య,
అయ్యా రంగగారు, మీరు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? మా ఆవిడ దొంగల భయం కొద్దీ తన నగలన్నీ ఒక ట్రంకు పెట్టెలో పెట్టి బావిలో దాచింది. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా చీకట్లో నేను ఆ బావిలోకి దిగి ఆ పెట్టె పైకి తీసుకురావడం, పని అయ్యాక మళ్ళీ భద్రంగా బావిలోకి జారవిడవడం, ఈ బండ చాకిరి దీన్ని కట్టుకున్న కర్మానికి నేను చేయాల్సి వస్తుంది. నీకు పుణ్యం ఉంటుంది, బావిలోకి దిగి ఆ నగల పెట్టె పట్టుకుపో.
భర్త మాటలు వింటూనే పెద్దగా ఏడుపు ఆరంభించింది కనకమ్మ.
నోరు తగ్గించో. ఏంటా ఏడుపో? ఎవరో పోయినట్లు. మూసేయి నోరు.
కనకమ్మ ఏడుపు ఆపి స్వరం తగ్గించి, పెళ్ళయ్యాక వేసమెత్తు బంగారం కొన్న పాపాన పోలేదు. ఇప్పుడు నా పుట్టింటి బంగారం గుట్టు రట్టు చేస్తావా? ఇంతకు ఇంత అనుభవిస్తావు చూడు
నీ శాపనార్థాలు తర్వాత, ముందు మర్యాదగా పెరట్లో బావి దగ్గరకు పోదాం పదా. ఈ లోపల పిచ్చి వేషాలు వేస్తే పీక తెగుతుంది, జాగ్రత్త. అది మామూలుగా లొంగే రకం కాదు. అటువంటి కత్తి ఎక్కడ దొరుకుతుందో చెప్పు బాబు. ముందు వెంటనే నేను అటువంటి కత్తిని కొనుక్కోవాలి.
అని నవ్వుతూ అన్నాడు. తల వంచుకొని ఉన్న రంగా వెంట బయలుదేరిన కనకం ఏడుపు మొహం చూస్తూ ఆ మాటలు వింటూనే నడుస్తున్న కనకం ఆగి, మనం పెరట్లోకి వెళ్ళగాని ఆయన కేకలు పెడితే మీ పనేం కాను, నలుగురూ వచ్చి చేరరు, ముందు అరవకుండా ఆయన నోట్లో గుడ్డలు కుక్కండి అంటూ కనకమ్మ అందుబాటులో ఉన్న తుండుగుడ్డను రంగా చేతికిచ్చింది. కనకయ్య కోపంగా ఏదో అనేలోపల అతని నోట్లో తుండుగుడ్డ కుక్కేశాడు రంగా. తర్వాత కనకమ్మ, రంగా ఇద్దరూ పెరట్లో బావి దగ్గరకొచ్చారు. రంగా బావిగట్టున బాల్చీకి ఉన్న తాడుముడి విప్పి ఆ కొసను పట్టుకుని నెమ్మదిగా బావిలోకి దిగాడు. బావిలోకి దిగుతున్న రంగాన్ని చూస్తూ
జాగ్రత్త తమ్ముడు, త్వరగా పెట్టె పట్టుకుని పైకి వచ్చేయి. నేను ఇక్కడే ఉంటాను, అవసరమైతే పిలువు, తాడు పట్టుకుని నిన్ను పైకి లాగుతాను.
కనకమ్మ మళ్లీ శోకాలు ఆరంభించి ముక్కు చీదుకుంటూ, పరమ దుర్మార్గుడు, మా అమ్మ పెట్టిన నగలు ఆచూకీ చెప్పేశాడు. నేను మాత్రం తక్కువ తిన్నానా? మా ఆయన దూరపు చిట్టం పాపాయమ్మ కాశీయాత్రకు వెళ్తూ తన నగలన్నీ మూటకట్టి తెస్తే ఈయన ఆ నగల మూట రేకుపెట్టెలో పెట్టి సామాన్ల గదిలో అటక మీద దాచాడు. ఈ దరిద్రపు గుట్టు సంబంధం తీసుకువచ్చింది ఆ మహాతల్లే. ఆవిడ నగలు అస్సలు విడిచిపెట్టొద్దు, అవి కూడా తీసుకుపోండి. తన నగలు పోయాయంటే ఆ దేవాంతకురాలు పాపాయమ్మ మా ఆయన మీదనే దొంగతనం మోపి జైలుకు పంపించగలదు. తప్పకుండా ఆవిడ నగలు కూడా తీసుకుని పోండి.
ఇంతలో దూరంగా కోడికూత వినిపించింది.
తెల్లారిపోయేలా ఉంది, తొందరగా నాకు ఆ సామాన్ల గది చూపించు. నేను అటక ఎక్కి రంగా బావిలో నుంచి పైకి వచ్చే లోపల ఆ పాపాయమ్మ నగలు పెట్టే కిందకు దించుతాను. పద, మనం ఆ గదిలోకి వెళ్దాం. చెల్లెమ్మా, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? కదులు.
కనకమ్మ బిల్లాకి పాత సామాన్ల గదిలో అటక చూపించి వాడు అటక ఎక్కగానే నిచ్చెన పక్కకు జరిపేసి ఆ గది తలుపును మూసేసింది. తరువాత ఆమె తాపీగా ముందు గదిలోకొచ్చి కనకయ్య కట్లు విప్పి నోట్లో తుండుగుడ్డలాగి ఇలా అంది. ఆ బిల్లా రంగాలిద్దరూ దొరికారు. ఇక మనం బారెడు పొద్దెక్కేదాకా హాయిగా పడుకుందాం పద.
ఇంతకీ ఆ దొంగ వెధవలు ఎక్కడా? వాళ్ళు దొరికితే ఏరి?
ఒక చచ్చు వెధవ పాతాళంలో, మరో పిచ్చి వెధవ ఆకాశంలో.
ఇదే నీతో వచ్చిన చిక్కు. ఏ సంగతి వివరంగా చెప్పవు. ఇంతకీ ఆ దొంగలు ఎక్కడున్నారు?
ఒకడు బావిలో ఉన్నాడు, మరొకడు అటక మీద ఉన్నాడు. సరేనా? ఇప్పుడు అర్థమైందా?
నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఆ రంగాగాడు ఈ పాటికి బావిలోంచి బయటకు వచ్చేసి ఉంటాడు. తర్వాత గది తలుపు తీసి బిళ్ళాను కూడా తీసుకుని పెరటి వైపు నుంచే ఉడాయించి ఉంటాడు.
నేనంత వెర్రిదానిలా కనిపిస్తున్నానా? నేను బిల్లాని అటక ఉన్న గదిలోకి తీసుకెళ్లే ముందు చీకట్లో వాడు చూడకుండా బావి చెక్కకు కట్టి ఉన్న తాడుముణ్ణి విప్పేశాను. ఇక ఆ రంగగాడు పైకి ఎలా వస్తాడు? బిల్లగాణ్ణి ఎలా విడిపిస్తాడు?
అలా అయితే పదా, వెళ్ళి పడుకుందాం. లేని నగల గురించి నువ్వో కథ నేనో కథ చెప్పి ఆ దొంగ వెధవల్ని బాగానే వెర్రివాళం చేశాం. నిద్రలేక నాకు కళ్ళు మండుతున్నాయి, పడుకుందాం పదా.
తెల్లవారేదాకా హాయిగా పడుకుని కనకయ్య వెళ్లి పోలీసులకు సంగతి చెప్పి వాళ్లను తీసుకొచ్చాడు. పోలీసులు బావిలో ఉన్న రంగాని బయటకు తీసి సంకెళ్లు వేశారు. తర్వాత అటక మీద ఉన్న బిల్లాను కిందకు దింపి వాడికి సంకెళ్లు వేశారు. వాళ్ళిద్దరి మీద చెరో పాతిక వేలు బహుమానం ప్రకటించి ఉన్నారు పోలీసులు. ఆ సంగతి తెలుసుకుని కనకయ్య, మొత్తం బహుమానం నాకే రావాలి, లేని నగలు బావిలో ఉన్నట్టుగా నాటకమాడి దొంగల ఆట కట్టించింది నేను. పైగా నేను తలుపు తీయడం వల్లే దొంగలు లోపలికి వచ్చి దొరికిపోయారు, కాబట్టి బహుమానం మొత్తం నాకే రావాలి అనంటాడు. చాల్లే సమడం, లేని పాపాయమ్మ నగలు ఉన్నాయంటూ బిల్లాను అటక ఎక్కించింది నేను. బావిలో దిగిన రంగా పైకి రాకుండా తాడుముడి విప్పింది నేను. ఇద్దరు దొంగలు నా వల్లే దొరికారు, కాబట్టి బహుమతి మొత్తం నాకే రావాలి. వాళ్ళిద్దరూ ఇలా గట్టిగా అరుచుకుంటూ వాదనకు దిగారు. ఒక పోలీసు వాళ్లను ఆపి,
మీరు గొడవపడక ఇలా ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటే ఎన్నో ఘనకార్యాలు చేయగలరు. దానివల్ల మీకు మన ఊరికి కూడా ఎంతో ప్రయోజనం ఉంటుంది. పోరు వల్ల పోయేది పరువు. మీ ఇద్దరి తెలివి అమోఘం. మీరు ఒకరికొకరు అర్థం చేసుకుని సహకరించుకుంటే ఎన్నో మంచి పనులు చేస్తారు. ఇక ముందు మీరు అలాగే ఉండాలని ఊళ్ళో అందరూ కోరుకుంటున్నారు.
అంటూ బిల్లా రంగాలను తీసుకుని వెళ్ళిపోయారు. తన వాటాగా వచ్చిన పాతిక వేలతో కనకమ్మ భర్త కోసం చైన్ కొంది. తన వాటాగా వచ్చిన పాతిక వేలతో కనకయ్య భార్యకు గాజులు చేయించాడు. ఈ అనుభవం తర్వాత వాళ్ళు పోలీసు చెప్పినట్లుగా కీచులాటలు మాని ప్రతి విషయం పరస్పరం చర్చించుకుంటూ పూజారి దీవించినట్లుగా సీతారాములులా అన్యోన్యంగా కాపురం చేశారు.